నమస్కారం. మీ మీద చేతబడి చేస్తే లక్షణాలు మీకు కనిపిస్తాయి. జాగ్రత్తగా వినండి. 100% జరుగుతూ ఉంటాయి. మనం రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు నిమ్మకాయలు అలాగే పసుపు కుంకుమలు కనిపిస్తే చేతబడి చేశారేమో అని అనుకుంటాం. కొంతమంది అయితే ఈ పేరు వింటేనే చాలా భయపడిపోతారు. సహజంగా సమాజంలో మనం ఎంత అభివృద్ధి చెందినా చేతబడులను నమ్మేవారి సంఖ్య అలాగే ఉంది. దీనిని బ్లాక్ మ్యాజిక్ అని కూడా పిలుస్తూ ఉంటారు. వేద పండితులు కూడా దీనిపై హెచ్చరిస్తూనే ఉంటారు. ఒక మనిషి మీద చేతబడులు చేస్తే ఆ వ్యక్తి యొక్క జీవితం కొద్ది రోజుల్లోనే సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి చేతబడి చేసిన వారిపై ఇలాంటి లక్షణాలు ఉంటాయి. అలాగే మీ మీద చేతబడి జరిగిందని అనుమానం వస్తే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. జాతక బలం మరియు రాశి బలం చాలా తక్కువగా ఉన్నవారు ఈ చేతబడులకు సులభంగా గురవుతారు. మీ మీద కనుక చేతబడి ప్రయోగం చేస్తే తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. మీరు ఎన్ని మందులు వాడినా ఆ అనారోగ్యం అనేది అస్సలు పోదు. మంత్రాల వల్ల వచ్చిన అనారోగ్యం దానికి విరుగుడు కూడా మంత్రాలు వాడితేనే పోతుంది. కాబట్టి ఎవరికైనా తరచూ అనారోగ్య సమస్యలు ఉంటే ప్రత్యంగిరి మంత్రాన్ని జపం చేయండి. దీని ద్వారా మీ మీద ఉన్న చేతబడి పోతుంది. మీరు చేతబడి నుండి తప్పించుకోవాలంటే కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. అలాగే మీకు తెలియని వ్యక్తులు ఎవరైనా వచ్చి ఏదైనా తినమని ఇస్తే వాటిని మాత్రం అస్సలు తినకండి. అలాగే మీరు వెళ్ళే దారిలో ఏవైనా నిమ్మకాయలు కనిపించినా, పగలగొట్టి ఉన్న కొబ్బరికాయలు కనిపించినా వాటిని తొక్కకుండా పక్క నుంచి మీరు వెళ్ళాలి. ఇది గుర్తుంచుకోండి. ఇలాంటి వాటిని దాటి వెళ్తే మీ జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. మీకంతా చెడే జరుగుతుందని పెద్దలు అంటున్నారు. కాబట్టి రోడ్డు పైన ఎక్కడైనా దిష్టి తీసినవి కనిపిస్తే తొక్కకుండా చాలా జాగ్రత్తగా వెళ్ళిపోవాలి. అలాగే మీరు తల దువ్వుకున్న తర్వాత ఆ వెంట్రుకలను ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. చేతబడి చేసేవాళ్ళు ముఖ్యంగా కావాల్సినవి మనిషి యొక్క తల వెంట్రుకలు. కాబట్టి మీరు తల దువ్వుకున్న తర్వాత మీ వెంట్రుకలను ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. అలాగే మీ ఇంట్లో ఉన్న పాత బట్టలను ఎవరికి పడితే వాళ్ళకి దానం చేయకండి. ఎందుకంటే బట్టల ద్వారా కూడా చేతబడి చేసే అవకాశాలు అనేవి ఉన్నాయి. ఇక చేతబడి చేసేవారు, చేతబడికి గురైన వ్యక్తి లక్షణాలు చాలా భిన్నంగా భయంకరంగా ఉంటాయి. చేతబడి చేసిన వారిలో ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే భయంకరమైన కలలు రావడం, కిందకి పడిపోయే కలలు రావడం, విపరీతమైన తలనొప్పి రావడం, అస్సలు నిద్ర పట్టకపోవడం, ఇలాంటి లక్షణాలుగా బాగా ఉంటాయి. అలాగే మీరు బయటకు వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఎవరైనా అనుసరించినట్లు ఉండడం లేదా వెంటాడుతున్నట్టు అనుభూతి చెందుతారు. అలాగే మీకు వివరించలేని అనారోగ్య సమస్యలు ఉంటాయి. రోజు పీడకలలు వస్తూనే ఉంటాయి. మీ ప్రవర్తనలో ఆకస్మిక మార్పులు కనిపిస్తాయి. ఏదైనా చిన్న శబ్దం వచ్చినా త్వరగా ఉలిక్కి పడతారు. ఇంకా చెప్పాలంటే గుండెల్లో నొప్పి రావడం, శరీరం మీద సూదులతో పొడిచినట్టు ఉండడం, తలలోని నరాల నొప్పి పుట్టడం, కీళ్ళవాతం రావడం, మీ కుటుంబం మీద చేతబడి అది మీ ఆర్థిక స్థితిపై కూడా ప్రభావం చూపుతుంది. ఫలితంగా మీకు ఊహించని ఖర్చులు, డబ్బు నష్టం కలుగుతాయి. అలాగే మీ ఇంట్లో దురదృష్టకర సంఘటనలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. మన హిందూ ధర్మంలో ఇంట్లో పాలు పొంగితే చాలా శుభశకునంగా భావిస్తారు. కానీ మీ ఇంట్లో ఎల్లప్పుడూ పాలు పొంగిపోవడం, పాలు మాడిపోవడం లేదా చేతిలో నుంచి కింద పడిపోవడం జరిగితే మీ ఇంట్లో ఖచ్చితంగా చెడు శక్తులు ఉన్నట్లే. అలాగే రాత్రి సమయంలో మీ ఇంటి ముందు కుక్క అరుపులు వినిపిస్తే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. కాబట్టి పైన చెప్పిన వాటిలో మీకు ఏవైనా లక్షణాలు కనిపిస్తే వెంటనే కొన్ని జాగ్రత్తలను మీరు తీసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు చెప్పబోయే కొన్ని శక్తివంతమైన పరిహారాలు ప్రతి ఒక్కరూ చేసుకుంటే చాలా మంచిది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని పరిహారాలను పాటిస్తే మీ కుటుంబంపై జీవితంలో ఎవరూ చేతబడి చేయలేరు. కాబట్టి ఈ చేతబడి నుండి మీరు పూర్తిగా బయటపడడానికి కొన్ని శక్తివంతమైన పద్ధతులను తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడు ఏం చెప్తున్నామో అంతానో అర్థమవుతుంది. గుమ్మడికాయను ఇంటి ముందు కట్టుకుంటే చాలా మంచిది. మన ఇంటిపై నరదృష్టి దోషాలు పడకుండా గుమ్మడికాయ మన కుటుంబాన్ని కాపాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ కట్టుకోవాలని ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో గుమ్మడికాయతో మీ ఇంటికి దిష్టి తీసుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. అలాగే ప్రతి మంగళవారం రోజు స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ళుప్పు వేసుకొని స్నానం చేస్తే మీపై ఎలాంటి తాంత్రిక విద్యలు పనిచేయవు. అలాగే మీ పూజ గదిలో దేవుడి దగ్గర ఉన్న కుంకాన్ని ప్రతిరోజు పెట్టుకోవాలి. మరీ ముఖ్యంగా పిల్లల మీ విషయంలో దిష్టి బాగా తగులుతుంది కాబట్టి జాగ్రత్త వహించాలి. కాబట్టి మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టాలి. దీనివల్ల పసిపిల్లలకి మంచి జరుగుతుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు ఒక నల్లటి దారాన్ని తమ మెడలో వేసుకుంటే చెడు శక్తుల నుండి వీరు తప్పించుకోవచ్చు. ఇక వివాహమైన స్త్రీలు ప్రతిరోజు తమ కాళ్లకు పసుపు రాసుకోవడం, పాపెట్లో సింధూరం పెట్టుకోవడం వల్ల మీ సంతానంపై ఎలాంటి నరదృష్టి ఉండదు. మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో మీరు జీవిస్తారు. అలాగే ఒక గిన్నెలో రాళ్ళుప్పు వేసి ఆ గిన్నెను మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ఎలాంటి శక్తులు ప్రవేశించవు. అలాగే చాలామంది ఇళ్లకు నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. మీ ఇంటికి నరదృష్టి సోకితే మీ కుటుంబానికి ఎన్నో సమస్యలు వస్తాయి. అలాగే కాబట్టి మీ ఇంటిపై ఎలాంటి నరదృష్టి తగలకుండా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజు సాయంత్రం కాబట్టి మీ ఇంటిపై ఎలాంటి నరదృష్టి తగలకుండా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని రెండు ముక్కలుగా కోసి వాటికి పసుపు కుంకుమలు అద్ది మీ గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దృష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి సిరి సంపదలు అనేవి పెరుగుతాయి. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున మర్చిపోకుండా ప్రతిరోజు ఉదయం మీ ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలా మీరు చూసుకోండి. పొద్దున్నే వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. ఈ కిరణాలు మీ ఇంట్లో పడితే మీ ఇంట్లో ఎలాంటి దుష్ట శక్తులు అనేవి ఉండవు. పడితే మీ ఇంట్లో అలాగే ప్రతి ఒక్కరూ తమ ఇంటి ఈశాన్య దిశలో ఒక తులసి మొక్కను పెట్టుకోండి. తులసి మొక్కను పూజించిన ఇంట్లో ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. అలాగే రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు మీ ఇంట్లో రెండు లవంగాలను మీరు కాల్చండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. నెలలో ఒకసారైనా ఉడకబెట్టిన బంగాళాదుంపను గోమాతకు తినిపిస్తే మీ కుటుంబంపై ఉన్న నరదృష్టి ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. మీ ఇంట్లో ప్రతిరోజు ఉదయం అలాగే సాయంత్రం కర్పూరం వెలిగించుకోవాలి. మీ పరిస్థితి మరీ దారుణంగా భయంకరంగా ఉంటే ఒక ప్రముఖ జ్యోతిష్యుని సంప్రదించండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.